అలాంటి పరమేశ్వరుడు యొక్క సమస్త నామాలని కీర్తిస్తూ ఉంటే దానివల్ల మనకి పరమ ఈశ్వరానుగ్రహం కలిగి నామ సంకీర్తన చేత పరమాత్మ సంతోషించి ఆయన అన్ని అనుగ్రహిస్తారు. ఇవి శివప్రీతికరమైన విషయాలు అని చెప్పారు. దీంట్లో ఆత్మజ్ఞానోపాయాలు అనేటువంటి మాటలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ ఆత్మజ్ఞానం ఎలా కలుగుతుంది అనేది ఇక్కడ అక్కడ కూడా చెప్పాలంటే ఇవన్నీ వైదిక మంత్రాలు, వాటిని మంత్రాలన్నింటినీ శ్లోకాలు రాసేసారు వ్యాసువారు. ఒక శ్లోకం చదివి దానికి సంబంధించిన మంత్రం ఏంటి అంటే మన వేద పండితులు చెప్పేస్తారు. నమోస్తు బ్రహ్మణే వాయో నమోస్తు తన శోభనం త్వమేవ సాక్షాత్ బ్రహ్మాసి త్వాం వదిష్యామి శంకరం అని శ్లోకం చేస్తారు. మంత్రం ఏంటి? నమో బ్రహ్మణే నమో అస్పగ్నయే నమో పృథివ్యే నమో ఓషధీభ్యః మంత్రాలు ఇదే కదా. అదే మంత్రాలు వేదాలు చెబుతూనే ఉంటారు. త్వమేవ ప్రత్యక్ష బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్ష బ్రహ్మ వదిష్యామి వేద మంత్రాలు. ఆ వేద మంత్రాల యొక్క అర్థాన్నే శ్లోకాల్లో రాసేశారు. ఇవి ఆత్మజ్ఞానానికి ఉపాయములు అని పేరుతో చెప్పారు. సంగ్రహంగా దాని సాధన ప్రక్రియ ఏమిటి అనేది ఆలోచిస్తే మొత్తం శన్నో మిత్రస్యం వరుణ అని ఒక శాంతి పాఠం, అహం వృక్షస్య వేరు అని మరొక శాంతి పాఠం, సహనా వవతు అనేది మరొక శాంతి పాఠం. ఈ శాంతి పాఠాలన్నింటినీ కూడా శ్లోకాల్లో రాసుకున్నారు. శన్నో మిత్ర శం వరుణ శన్నో భవత్య అర్యమ శన్న ఇంద్రశ్చ వాగిశ శన్నో విష్ణు ఉరుక్రమ. ఆ పదాలనే వాడేసి శ్లోకం రాశారు. మంత్రం అయితే స్వరాలు కావాలి, ఈ శ్లోకానికి అయితే స్వరం అక్కర్లేదు. అది ఒక సౌకర్యం ఉంది. ఇదే మాటని మనం శ్లోకాల రూపంలో చదువుకుంటే అందరూ చదివేసుకోరు. కానీ ఇదే మంత్రాలకు పడితే మాత్రం గురువు ఒకటగా ఉపదేశం ఉండాలి, ఆ మంత్రం వేద మంత్రం చదువుకోవాలి అంటే కొన్ని నిబంధనలు కట్టుబాట్లు ఉంటాయి. అంటే ఇలాంటి దేవతల యొక్క అనుగ్రహం ఉండాలి అనేటువంటి మాట. ప్రపంచ సత్యంచ అహం త్వాం వదిష్యామి విశేషతః తన్మా భవతు కళ్యాణం తద్వక్తారం చ శోభనం. ఇదే మాట. కృతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మా భవతు తద్వక్తారం అవతు అవతు మాం అవతు వక్తారం అని ఉపనిషత్తు. ఆ మంత్రాన్ని శ్లోకాల్లో రాశారు. మళ్ళీ శాంతి పాఠం చెప్తూ శాంతి శాంతి పునఃశాంతి దోషత్రయ దోషత్రయ నివృత్తయే కృత్వైవం ప్రార్థనా ప్రార్థనా ఆత్మజ్ఞానార్థం పునరాస్మత. ఇది సంప్రదాయం. అంటే ఉపనిషత్తులు చదివేవాడు ముందు ఈ శాంతి మంత్రాలు పఠించి ఓం శాంతి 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 అని మూడు సార్లు శాంతి పాఠం చేసి తర్వాత ఉపనిషత్తులు చదవాలి. ఆత్మజ్ఞానానికి ఇవి మార్గాలు. మూడు సార్లు ఎందుకంటే ఒకసారి శాంతి అంటే చాలు అని అంటే కర్మకాండలో దోషాలు తక్కువగా ఉంటాయి, జ్ఞానకాండకు వచ్చేసరికి దోషాలు పెరుగుతాయి. కారణం ఏమిటి అంటే దేవతలందరూ దీనికి విఘ్నాలు కల్పిస్తారు.
ఎందుకంటే వాళ్ళ కూడా పడిపోతుంది. కర్మకాండ మానేసి అందరూ జ్ఞానులు అయిపోతే ఇక యజ్ఞయాగాలు చేసేవాడు ఎవడు, వాళ్ళు అనుమతించేవాడు ఎవడు? కర్మలు పడిపోతాయి. కర్మలు పడిపోతే దేవతలకి ఆహారం పోతుంది. అంటే దేవతలకి కోపం చెప్పి ఆధ్యాత్మికంగాను, ఆది దైవికంగాను, ఆది భౌతికంగాను కూడా మనకి విఘ్నాలు కల్పిస్తూ ఉంటారు. ఆ మూడు రకాల విఘ్నాలను తొలగించుకోవడం కోసం మూడు సార్లు శాంతిపాఠం చేయాలి. ఆధ్యాత్మిక విఘ్నాలు తొలగటం, ఆది దైవిక విఘ్నాలు తొలగాలి, ఆది భౌతికమైన విఘ్నాలు తొలగాలి. కనుక త్రివిధ ఉపసర్గ నివృత్త్యర్థం శాంతి ప్రార్థన, శాంతి పాఠం మూడు సార్లు చేయాలి అని జ్ఞానకాండకి స్పెషల్. ఆ కోటలో వేరే ఉండవు. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః హరి ఓం అని ప్రార్థన చేస్తారు. ఏ చేస్తా అక్కడ ఇన్ని శాంతులు లేవు. జ్ఞానకాండ దగ్గరకు వచ్చేసరికి ఇబ్బందులు ఎక్కువైపోతాయి. ఎందుకంటే దీని అందరినీ వదులుకుని పై స్థాయిలో వెళ్ళిపోవడం కనుక దీనివల్ల ఆధ్యాత్మికంగానూ ఇబ్బందులు విఘ్నాలు ఉంటాయి, ఆది దైవికంగానూ విఘ్నాలు ఉంటాయి, ఆది భౌతికంగానూ విఘ్నాలు ఉంటాయి. అవి మనకి విఘ్నాలని కూడా తెలియదు. కొన్ని చోట్లలో యోగాంతరాయాలని పేరుతో ఉంటుంది యోగ దశలలో. మనం ఏదో సాధన చేస్తూ చేస్తూ ఉంటే ఒకసారి రకరకాలైన అనుభూతులు వస్తాయి. నేను కింద కూర్చున్న వాడిని అడుగు ఎత్తు లేచిపోతాను అని, లేకపోతే నీటిలో తేలగలను, గాలిలో ఎగరగలను, నా ఒళ్ళంతా మంచి సువాసన బంగారంలాగా తయారైపోయింది, రంగు వచ్చింది, మంచి పరిమాణ భరితంగా శరీరం తయారయ్యేది, ఇవన్నీ వస్తాయి యోగ సిద్ధుల్లో. కానీ దానికి అవన్నీ మనకి వాటిని క్యాష్ చేసుకుని నేను ఇది చేస్తాను అది చేస్తానని లోకంలో మ్యాజిక్ షో పెట్టామనుకోండి, అప్పుడు యోగాభ్యాసానికి కింద పడిపోతారు. అవి యోగాంతరాయములు అని పేరు విఘ్నాలు. ఆత్మజ్ఞానానికి కొంచెం తైలాలు చూపిస్తుంది. దీనికి లొంగిపోయి వెళ్ళకపోతే మళ్ళీ కింద పడిపోతాయి. అలా కాకుండా దీనికి లొంగకుండా స్థిరప్రజ్ఞంగా స్థితప్రజ్ఞంగా ఉండి నాకు ఆత్మజ్ఞానమే కావాలి అని వెళ్తే అప్పుడు ఆ ఉత్తమ స్థితి మనకు పొందుతాం. అలా యోగాంతరాయాలు కొన్ని విఘ్నాలు మనకి మంచి జరిగినా అది విఘ్నమే, చెడ్డ జరిగినా అది విఘ్నమే. ఆ మంచి జరిగినా కూడా మన పని అయిపోతుంది. అది మంచి జరిగింది అని పేరుతో వస్తుంది, కానీ మనం అనుకున్న పని సక్సెస్ కాదు. మధ్యలో ఏదో లంచం ఇచ్చి మధ్యలో ఆపేశారు అనుకోండి, ఆ ప్రాజెక్ట్ ఆగిపోతుంది. మనం తాత్కాలికంగా పది రూపాయలు వచ్చేయని సంతోషిస్తామే తప్ప మనం అనుకున్న పని అవ్వలేదు అనే బెంగ మనకి మిగిలిపోతుంది. అంటే ఇలాంటి విఘ్నాలకు కూడా మనం సిద్ధంగా ఉండాలి, విఘ్నాలు పోగొట్టుకోవాలి. దానికోసం రెండు రకాల మంత్రాలు చెప్పారు ఉపనిషత్తుల్లో. ఒకటి, నాకు మంచి తెలివితేటలు, నాకు మేధావైభవం కావాలి అనేటువంటి ఒక మాట. రెండోది, దానికి తగిన ఆర్థిక పుష్టి కావాలి, నాకు ధన సమృద్ధి కావాలి అనేది రెండో మాట. ఈ రెండు ఉన్నప్పుడే ఏ జ్ఞానం వస్తుంది, లేకపోతే రాదు.
దానిలో యశ్ఛందసామిషభో విశ్వరూప అని అనువాదం. దానిలో అంటే వాళ్ళు దానిలో ఏమని చెప్పారు? సమయంతో మేధయా శృణోతు సహ మా ఇంద్ర మేధయా శృణోతు. ఇంద్ర అనేదానికి దేవ శచీపతి ఇంద్రుడు కాదు, పరమేశ్వరుడు అర్థం. ఇది పరమేశ్వరియే పరమాత్మ. ఆ ఆ ఇంద్రుడైన పరమాత్మ మమ్మల్ని మేధగా శృణోతు అంటే నాకు బుద్ధితో బలపరచుగాక, నేను అంత బుద్ధిమంతుడిని, అంత ప్రజ్ఞావంతుడిని కావాలి, నాకు మంచి తెలివితేట కావాలి. ఈ మంత్రం యశ్చంద్రసామి అని అనువాదం. దానికి విద్యారణ్య స్వామి వారు భాష్యం రాస్తూ చెప్తారు, మేధాకామైన జప్యం మంత్రమాహ. బాగా బుద్ధి వైభవం కావాలి అనుకునేవాడు ఈ మంత్రాన్ని జపం చేయాలి అని రాస్తారు. దీని తర్వాత మంత్రం వాళ్ళకు చెప్తూ ఉంటారు, ఆహం జీవితం రహ కురువానాచీర మహాత్మహ. అది శ్రీకామస్య జప్యం మంత్రమాహ. ఐశ్వర్యకాముడైనటువంటి వాడు ఈ మంత్రాన్ని జపం చేయాలి. అంటే నాకు తెలివి కావాలి, ఐశ్వర్యము కావాలి. ఎందుకంటే అని అంటే జిజ్ఞాసు తీయడానికి ధనమే లేకపోతే జీవయాత్ర సాగడం కోసం వాడు ఏదో రకరకాల వ్యాపారాలు, ఉద్యోగాలు, కూలో నాలో చేస్తే కానీ జీవితం నడవదు. దానిలో టైం గడిచిపోతే వీడు వేదాంత విచారణ ఏం చేస్తారు, వీడి జ్ఞానం ఎక్కడ వస్తుంది అని చెప్పి సాధన చేయాలి. పూర్వకాలంలో అంచేతే రాజులందరూ బ్రాహ్మణులకి అగ్రహారాలు ఇచ్చేవారు. అంటే వాడు ఏ పని చేయక్కర్లేదు, వాడి జీవితం కోసం వాడు ఖర్చు పెట్టక్కర్లేదు, వాడి జీవితం అంతా తపస్సు కోసం అధ్యయనం కోసమే కేటాయించాలి. వాడి వల్ల లోకం క్షేమంగా ఉండాలి, వాడి కుటుంబ బాధ్యత అంతా ధనవంతులు చూసుకుంటారు. వీళ్ళు వారి అన్ని రకాల సదుపాయాలు చేసి మీరు మీ తపస్సు చేసుకోండి, మీరు మాకేం చేయక్కర్లేదు, మీ దగ్గరకు వచ్చిన శిష్యులకు పాఠాలు చెప్పండి, మీరు మీ తపస్సు చేసుకోండి, దైవానుగ్రహం చేత సమాజం అంతా సుఖంగా ఉంటుంది. మీరు డబ్బు కోసం మీరు ఏం ఆలోచించరు, మీ పని మేము చూస్తాం అన్నట్టుగా అగ్రహారాలు పూర్వం ఉండేవి. యాజ్ఞవల్క్య మహర్షికి ఈ మాట అనేసరికల్లా వెయ్యి వెయ్యి సువర్ణ నాణ్యాలు ఇచ్చారు అంటాడు జరగదు. ఎందుకంటే అసలు నీ దర్శనం అంటే అదృష్టం, నువ్వు వచ్చావు మా దగ్గరికి, నీకు నేను ఎన్నైనా ఇస్తాను, బ్రహ్మజ్ఞానం గురించి నాకు మా సందేహాన్ని తీర్చు, నీకు ఏది కావాలంటే అది ఇస్తాను. ఈ రకమైనటువంటి ఆలోచన అంటే జ్ఞానికి డబ్బు కోసం వెంపర్లాడిన పరిస్థితి రాకూడదు. అంటే వాళ్ళకి పెద్దగా కోరికలు కూడా ఉండవు, నాకు అది కావాలి ఇది కావాలి, నా జీవితయాత్ర గడిచిపోతే చాలు. వాళ్ళకి ప్రధానమైన సంపద ఏంటి అంటే సంతోషం, ఉన్నదానితో తృప్తి పడ్డం, సంతోషించడం, లేదో లేదో అని ఏడవడం వాళ్ళ దగ్గర ఉండదు. కాబట్టి వాళ్ళకి తక్కువ ఇచ్చినా వాళ్ళు సంతోషిస్తారు. ఎక్కువ ఎక్కువ కావాలి అనే కోరిక ఉండదు. కానీ జీవితం నడవడానికి తగినటువంటి మినిమం రిక్వైర్మెంట్ అదైనా మనం సప్లై చేయాలి కదా, అది సమాజం బాధ్యత అనే ఉద్దేశంతో దానికోసం శ్రీకాముడి చిత్తుడి జపాలు చేయాలి అనే మాట కూడా ఉంది. ఇవన్నీ చెప్పిన తర్వాత విద్యార్థం కోసం చక్కగా యావహంతి హోమం, ఈ మంత్రాన్ని జపం చేయడం ఒక భాగం, ఆవహంతి హోమం అని ఇంకో భాగం. ఆర్యేణ అన్నేన చ ఉభాభ్యాం ఆవహంతి మంత్రతః దుహయా శ్రద్ధయా సార్థం.
అన్నమాట. ఇది ఆజ్యముతో కానీ అన్నముతో కానీ ఈ ఆవహంతి అనువాకాన్ని చెప్పి కొంత హోమం చేయాలి అనే మాట కూడా ఉంది. మరి భిక్షుకస్తు సన్యాసులు అయితే వాళ్ళు కర్మ సన్యాసం చేశారుగా, వాళ్ళకి అగ్ని ఉండదు, అగ్నిలో హోమాలు ఏమి చేయకూడదు సన్యాసులు. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే భిక్షుకస్తు జపే మంత్రం అనగ్ని శ్రద్ధయా సహ. అగ్నిహోత్రాలు అక్కర్లేదు, హోమాలు అక్కర్లేదు, శ్రద్ధతో ఆ మంత్రాన్ని జపం చేయడం మాత్రం అలవాటు. గృహస్థులు కానీ బ్రహ్మచారులు కానీ ఏదైనా అయితే వీళ్ళందరూ వీళ్ళకి అగ్ని ఉంది. బ్రహ్మచారికి కూడా ఔపాసన అగ్ని ఉప మామూలుగా అగ్నికార్యం చేయడానికి అగ్ని ఉంటుంది, లౌకికమైన అగ్నికార్యం, దానిలో వీళ్ళు హోమం చేయవచ్చు. సరే గృహస్థుడికి అగ్ని ఎలాగా ఉంది వాళ్ళు హోమం చేయవచ్చు. సన్యాసులు మాత్రం హోమాలు పలుకుతారు కానీ మంత్రం పాఠం చేయవచ్చు అనేటువంటి మాట కూడా ఇది వేదాంతం చెప్పారు. తర్వాత నిత్యం లింగే మహాదేవం పూజయే భక్తి పూర్వకం, శివలింగార్చన అనేది చాలా ప్రధానంగా చెప్తారు. తర్వాత శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానావమానయోః సహిష్ణుశ్చ హృదయం నిత్యం తథా ఏకాగ్రమనా భవేత్. మనస్సుకి ఏకాగ్రత రావడం కోసం శీతోష్ణ ఎండ వాన చలి ఇవన్నీ అన్నింటినీ సహించేటువంటి శక్తి కలిగి ఉండాలి. ఆఖరికి ప్రణవపూర్వకమైన పంచాక్షరి మహామంత్రం అది కలిగి ఆరు అక్షరాలు. షడక్షరాన్ని వర్తంతే జిహ్వాగ్రేయస్య సంతతం సంభాషణాధికం తేన కుర్యాదేవ అవిచారిత. నిరంతరం శివపంచాక్షరి జపపరాయణులు ఎవరైనా ఉంటే వారి దగ్గర కూర్చుని వారితో మాట్లాడమే మనకు పుణ్యం. మనం చేయగలరు ఆ మాట రాసేటువంటి ఎవరైతే నాలుగు మీద ఎస్ జిహ్వాగ్రే షడక్షరాన్ని సతతం వర్తంతే, ఎవరి నోరులో ఎప్పుడూ ఓంకారంతో కూడిన శివపంచాక్షరి జపం ఉంటూ ఉంటుందో వారితో సంభాషణ చేసినా పుణ్యమే, వారి దర్శనం చేసినా పుణ్యమే, వారితో కలిసి కూర్చున్నా పుణ్యమే అనేటువంటి మాట అంత భక్తి చెప్పారు. అలాగా విశిష్టమన్నం భుంజీత చిత్తశుద్ధ్యర్థమాత్మ, ఇది ఒక మాట. అంటే ఆ సాధకుడైనటువంటి వాడు చిత్తశుద్ధి కోసం సాత్విక ఆహారాన్నే తినాలి తప్ప మంచి మా మదాన్ని కలిగించేది, మత్తులు కలిగించేది అయినటువంటి ఆహారాన్ని, తమో గుణ ప్రధానమైన ఆహారాలు తినకూడదు. సాత్వికమైన ఆహారాన్ని తినాలి. సత్య ధర్మాచ కుశలాత్ భస్మమోద్ధుములనాదపి త్రిపుండసారణాచాపి స్వాధ్యాయ అధ్యయనాదపి దైవాత్ దైవ్యాచ్చ పితృయాత్కార్యాచ్చ మాతాపిత్రాది పూజనాత్ తథా అన్యేభ్యశ్చ కర్మభ్యః సదా న ప్రచ్యుతో భవేత్. శ్లోకాలు రెండు రాశారు. శ్లోకాలు కొత్తగా ఉంటాయి మనందరికీ, కానీ ఇవన్నీ మనం విన్నా ఉంటాం. మంత్రాల్లో వేదమోస్యాచార్యోంతే వాశరమను శాస్తి సత్యం వద ధర్మంచర స్వాధ్యాయ అమ్మ ప్రమద అని మంత్రాలు చెప్పారు. దాన్ని శ్లోక రూపంలో చెప్పారు ఇక్కడ భారతీయ. నువ్వు ఎప్పుడూ సత్యం పలుకుతూ ఉండు, ధర్మాన్ని ఆచరిస్తూ ఉండు, అధ్యయనం ఎప్పుడూ మానద్దు, తల్లిని తండ్రిని ఆచార్యుణ్ణి అతిథిని వీళ్ళందరినీ దేవతలతో సమానంగా పూజించు, దేవకార్యాలు పితృకార్యాలు మానద్దు, నీకు కుశలము అనేటువంటి దాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు, కుశలాంధ ప్రమదితవ్యం అనేటువంటి మాట చెప్పారు. ఈ చెప్పిన తర్వాత జ్ఞానం వేదాంగ విజ్ఞానం బ్రహ్మాత్మైకత్వ గోచరం తస్మాత్ జ్ఞాతం విజానాతి విముక్తశ్చ విముచ్యతే. ఇక్కడ పరబ్రహ్మకి తనకి అభేదం ఉంది అని మాట అంటున్నారు. ఏమండి బ్రహ్మను తెలుసుకోండి అంటున్నారు మీరు, నాకు అక్కడ చిన్న సందేహం ఉంది అని. బ్రహ్మ ఇదివరకు తెలిసిందా, ఇప్పుడు తెలుసుకోవాలా కొత్తగా? బ్రహ్మని తెలుసుకోవాలి అంటే అది తెలియబడే వస్తువేనా లేక తెలుసుకునే వస్తువా ఏది అని అంటే తెలియబడిన బ్రహ్మమే మనకి గోచరం అవుతుంది. నిన్న మనం అనుకున్నాం కదా, దీనికి ఇంకో కథ కూడా ఉపనిషత్తుల్లో చెప్తూ ఉంటారు. ఓ పది మంది విద్యార్థులు స్నానానికి వెళ్ళారు. గోదావరిలో గంగలోనో ఎక్కడో మునిగారు. తిరిగి వచ్చేటప్పుడు ఆ వచ్చిన విద్యార్థులు ఎక్కడికి పోతున్నాడు, అందరినీ లెక్క పెట్టాడు, దాన్ని లెక్క పెట్టి మానేశాడు. అంటే తొమ్మిది వచ్చారని గురువు గారి దగ్గరికి వచ్చి, అయ్యా మేము అందరూ పది మంది వెళ్ళామండి, ఒకరు మిస్ అయిపోయారు, తొమ్మిది పోయి ఉన్నారండి. అలా వీడు వీడి టెస్టింగ్ ఏంటి, అందరూ నువ్వు లెక్కట్రాలి, ఎవడి లెక్క పెడితే వాళ్ళు వాడు అనుకుంటున్నాడు, ఖచ్చితంగా లెక్క పెడితే అందరూ కొంచెం తొమ్మిది వేలు తీర్థాన్ని చేశారు. గురువు గారి దగ్గరికి వెళ్ళారు, తొమ్మిది వేలు వచ్చానండి అంటే ఏం సమాధానం చెప్పాలి? ఆయన ముందు నువ్వు ఎక్కడికి రా బాబు, తర్వాత ఎక్కడ తర్వాత దశమ స్వామసి, ఆ పదో వాడిని నువ్వే అయి ఉన్నావు అని చెప్పారు గురువు గారు. అప్పటికి వీళ్ళకి పూర్తిగా దుఃఖం పోయిందా అని సగం దుఃఖం లేదు, ఆ పదో వాడు ఉన్నాడు అని చెప్పారు గురువు గారు. ఇప్పుడు వాళ్ళకి ఎక్కడికుందామని ఆయన చెప్తాంటే నేను ఒకటి, తర్వాత రెండు మూడు లెక్క పది, దశమో అహమస్మి, నేనే పదో వాడిని అయ్యాను అన్నాడు. ఇందాక గురువు గారు చెప్పిన మాట ఏంటి అంటే పదో వాడు నువ్వే అన్నాడు. ఇప్పుడు వీడి అనుభవం ఏంటి, పదో వాడిని నేనే అని. ఇప్పటికి పరిపూర్ణమైన తృప్తి వీడు. అలాగే తత్వమసి అనే వాక్యం ఒకటి, అహం బ్రహ్మాస్మి అనే వాక్యం, ఈ రెండు వాక్యాలను తేడా గమనిస్తే మీరు చూడండి, ఆ బ్రహ్మము నువ్వే అయ్యున్నావు అని గురువు గారి వాక్యం, అహం బ్రహ్మాస్మి నేనే బ్రహ్మ అయ్యున్నాను అనేవాడిది శిష్యుడి యొక్క అనుభవం. ఇది పవర్ఫుల్ కదా, పరోక్ష జ్ఞానం కంటే అపరోక్ష జ్ఞానం బాగుంది. చెప్పారు నువ్వే నువ్వే అని, అన్నంత మాత్రం నాకెక్కడ వచ్చింది, నేనే అయ్యున్నాను అంటే నాకు తృప్తి లేదు. అంచేత ఉపనిషత్ వాక్యాల్లో కూడా ఉపదేశ వాక్యాలు కొన్ని, అనుభవాన్ని చెప్పే వాక్యాలు కొన్ని ఉంటాయి. తత్వమస్యాది వాక్యాలు గురువు గారు చెప్తారు నువ్వే బ్రహ్మ అయి ఉన్నావు అని. వీడు అనుభవంతో చూసుకుని నేనే బ్రహ్మను అయి ఉన్నాను అని అనుకుంటే వీడి తృప్తి కలుగుతుంది. విజ్ఞాన వారు పంచదశలో ఒక స్టేజెస్ రాశారు. మొట్టమొదట్లో అజ్ఞానం ఉంటుంది, ఆ తర్వాత ఉన్న విషయం కప్పబడిపోతుంది, అది ఆవరణ.
కప్పబడిపోయిన తర్వాత లేని అన్ని అదో ఇదో అదో అదో రకరకాలైన ఆలోచనలు పెరుగుతాయి. అది విక్షేప శక్తి. అజ్ఞానము, తర్వాత ఆవరణం, దాని తర్వాత విక్షేపం, ఈ మూడు మనకి దుఃఖాల్ని ఏర్పాటు చేస్తాయి. తర్వాత పరోక్ష జ్ఞానం, ఎవరో సద్గురువులు వస్తారు, వారికి చెప్తారు మనకి విషయం పరోక్షంగా తెలుసు. ఆ తర్వాత అది ప్రత్యక్షంగా అనుభవంలోకి వచ్చింది. తర్వాత శోక నివృత్తి, భయం పోయింది. తర్వాత అభయప్రాప్తి. ఈ రకమైనటువంటి సప్త భూమికలు, ఏడు భూమికలు, జ్ఞాన భూమికలు ఇంకా వేరే ఉన్నాయనుకోండి. దీనిలో విద్యారణ్యులు వారు చెప్పిన మాట ఇది ఏడు. ఈ రకంగా ముందు అజ్ఞానం ఉంటుంది. అజ్ఞానం వల్ల ఉన్న విషయం తెలియకుండా కప్పబడిపోతుంది, లేనటువంటి విషయాలన్నీ బయటకు వస్తాయి. ఈ అజ్ఞానం చేత ఉన్న నిత్య సిద్ధమైన బ్రహ్మ వస్తువు మరుగున పడిపోయింది. ఆ బ్రహ్మ వస్తువు మరుగున పడిపోయి బయటకు వచ్చేటప్పటికీ జగత్ రూపంగా రకరకాలైనటువంటి విచిత్రమైనటువంటి సృష్టిగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ ప్రపంచం అంతా మిథ్య, ఇదంతా బ్రహ్మయందే కల్పింపబడింది అని గురువు గారు చెప్పారు. అది పరోక్ష జ్ఞానం. తర్వాత అహం బ్రహ్మాస్మి అనేటువంటిది వీడికి ప్రత్యక్ష అనుభవం కలిగింది. ఈ జగత్తంతా అవిద్యా విజృంభణం, ఇదంతా కల్పించిందే తప్ప ఏం నిజం కాదు, నిత్య సిద్ధమైనది ఆత్మ ఒకటే, ఆ ఆత్మ నేనే అయిపోతాను. అప్పుడు తర్వాత శోకం ఆత్మది, ఆత్మవేత్త శోకాన్ని దాటిపోతాడు, అభయం ప్రతిష్టానం విందతే అని శృతి. ఈ రకమైనటువంటి స్టేజెస్ లో ఆత్మవిజ్ఞానం కలగాలి. ఇది ఆత్మజ్ఞాన ఉపాయములు అని చెప్పారు. ఈ అర్థం ఎలా తెలుస్తుంది నీకు అని అంటే, అయమర్థ మహాదేవ ప్రసాద రహితైర్నృభిః జాత్యంధ గజవృష్ట్యైవ కోటిశ పరికల్ప్యతే. ఇది ఎవరికైనా వచ్చింది అంటే మహాదేవ ప్రసాదం ఉంటే అది దొరుకుతుంది. అలా ప్రసాదం లేదంటే వాడు పుట్టుగుడ్డు వాడు చూసి ఏనుగు ఎలా ఉంటుంది అంటే వాడికి ఏదో చేస్తారు. ఆ ఏనుగు ఎలా ఉంటుందో వాడికి తెలియదు, మనకి తెలియదు. అది అలా ఉండకూడదు. జాత్యంధుడైనటువంటి వాడి యొక్క స్వరూపంలో కాకుండా మహాదేవ ప్రసాదమైనటువంటి విజ్ఞానం చేత ఇది దొరుకుతుంది అనేటువంటి మాట చెప్తారు. దీనికి ఆత్మ జ్ఞానోపాయాలు అని చెప్తాం మనం. శివభక్తి ప్రధాన కారణమని ఆత్మజ్ఞానోపాయాలు కావాలని చెప్తాం. దీనిలో శ్రద్ధ గురించినటువంటి ఒక కథ, అది మనం అనుకున్నాం కదా మనం. ఆ శ్రద్ధ గురించి విద్యారణ్య స్వామి గారు వ్యాసుల వారు రాసినటువంటి ఒక కథ భాగం. మనం కాస్త ఆడవి కూడా మరి పూర్తి వేదాంతంలో వెళ్ళిపోతే మనం అందుబాటులో కాదు కనుక ఆ శ్రద్ధ గురించి ఆ ఆచార్యుల వారు చెప్పినటువంటి ఒక కథ చెప్తాం. ఋషయ.